క్రైస్తవులు లెంట్ డేస్ మరియు భస్మ బుధవారం ఆచరించాలా వద్దా? ఇది వాక్యానుసారమా కాదా? దీని గురించి వాక్యం ఏం చెబుతుంది? జాగ్రత్తగా వీటి కొరకు లేఖనాల నుంచి ఆలోచిస్తూ వాక్యానుసారంగా ఈ అంశాన్ని ధ్యానిద్దాం. అసలు ఈ లెంట్ డేస్ మరియు భస్మ బుధవారం దీని యొక్క చరిత్ర ఏమిటి? దీనిని ఎందుకు ఆచరిస్తున్నారు? ఇది ఎందుకు ప్రవేశపెట్టారు? దీని యొక్క చరిత్ర తెలిస్తే తర్వాత మనకు లెంట్ డేస్ భస్మ బుధవారం ఆచరించాలా వద్దా అనే విషయం కూడా మనకు అర్థమవుతుంది. గనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే ఈ విషయం మీద ఉన్న సందేహాలన్నీ తొలగిపోతాయి. ముందుగా భస్మ బుధవారం మరియు లెంట్ డేస్ దీని యొక్క చరిత్ర, దీని యొక్క ప్రారంభం ఎలా జరిగిందో తెలుసుకుందాం. రోమ చక్రవర్తి అయిన కాన్స్టాంటిన్ అనే చక్రవర్తి పరిపాలిస్తున్న కాలంలో ఈ భస్మ బుధవారం శ్రమల కాల దినాలు ప్రారంభించబడ్డాయి. అప్పట్లో ఈ శ్రమల కాల ప్రార్థనలు నలభై గంటలు ఉండేవి. అలా ప్రారంభించి ప్రార్థిస్తున్నప్పుడు వారికి ఒక ఆలోచన వచ్చింది. ఎందుకో ఈ నలభై గంటలు ప్రాయశ్చిత్తపడి ప్రార్థించడం సరిపోదేమో, ఇంకా మనం బలంగా ప్రార్థనలు చెయ్యాలి అని ఆలోచించారు. అలా ఆలోచించి పరిశుద్ధమైన వారమని చెప్పి ఏడు రోజులు ప్రార్థనలు చేశారు. యేసుక్రీస్తు వారు సిలువలో చనిపోక ముందు ఉన్న దినాలను హోలీ వీక్, పరిశుద్ధ వారమని భావించి ఏడు రోజులు ప్రార్థన చేసేవారు. దాని తర్వాత క్రీస్తు శకం మూడు వందల ముప్పై ఒకటి సంవత్సరంలో నలభై రోజులు ప్రార్థనలు జరుపుకోవాలని నిర్ణయించారు. క్రీస్తు శకం మూడు వందల ముప్పై ఒకటి సంవత్సరంలో లెంటును లెంట్ డేస్ గా మార్చి ఈస్టర్ కు ముందు రోజు శనివారం వరకు నలభై ఆరు రోజులు ప్రార్థనలు జరుపుకునేవారు. బూడిదకు ఒలివు నూనె కలిపి నుదుటిపై సిలువ గుర్తు వేసుకునే ఆచారం ఆ కాలంలో మొదలైంది. పాపముల విషయమైన పశ్చాత్తాపానికి, మారుమనసుకు గుర్తుగా ఆ దినం ఆరాధనకు వచ్చేవారు తమ నొసళ్లపై సిలువ ఆకారంతో బూడిదను ధరించేవారు. నిజానికి భస్మ బుధవారం అనే పదం వ్యవహారిక పదం. దీని అధికారిక నామం భస్మ దినం, the day of Ashes. నొసిటిపై బూడిద ధరించే రోజు. ఆ దినాన్ని భస్మ బుధవారం అంటారు. మరికొద్ది కాలానికి వాటి మధ్యలో వచ్చే ఆరు ఆదివారాలను తప్పించి మిగిలిన నలభై రోజులు ఉపవాస దినాలుగా చేయడం ప్రారంభించారు. ఎందుకంటే ఆదివారం ఒక ఈస్టర్ పునరుత్థాన దినమే, విజయోత్సవ దినమే అని వీటిని భావిస్తారు. ఇది భస్మ బుధవారం నాడు ప్రారంభమై పవిత్ర గురువారం సూర్యాస్తమయంతో ముగుస్తుంది. ఇది ఈస్టర్ రోజున ప్రభువు పునరుత్థానాన్ని జరుపుకోవడానికి సిద్ధపాటు కాలమని భావించేవారు. అప్పటి నుంచి నేటి వరకు ఈ యొక్క లెంట్ డేస్ మరియు నలభై రోజుల ప్రార్థన కాలాలను కొనసాగిస్తున్నారు. ఈ లెంట్ డేస్ దీనిని శ్రమ దినాలు, ఉపవాస దినాలు, మండల కాలాలు అని కూడా పిలుస్తారు. క్రైస్తవులు లెంట్ డేస్ మరియు భస్మ బుధవారం ఆచరించాలా వద్దా? ఇది వాక్యానుసారమా కాదా? దీని గురించి వాక్యం ఏం చెబుతుంది అని జాగ్రత్తగా బైబిల్ గ్రంథంలో నుండి చూసినట్లయితే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఆరు వచనం నుంచి తొమ్మిది వచనంలో మనం చూసినట్టయితే, మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్థకము చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా ప్రవక్త మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వాక్యం చెబుతుంది. యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము మూడవ వచనంలో చూసినట్లయితే, జనముల ఆచారములు వ్యర్థములు అని వాక్యం చెబుతుంది. లెంట్ డేస్ ఆచార సంబంధంగా చేయకూడదు. ఎందుకంటే ఆచారాన్ని దేవుడు చేయమని ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదు. కనుక ఆచారముగా కాకుండా దీనిని ఆత్మీయంగా చేయాలి. లెంట్ డేస్ అపోస్తుల బోధ కాదు, క్రీస్తు బోధ కాదు, సంఘ బోధ కాదు. లెంట్ డేస్ అనేవి ఇది పూర్తిగా మనుషుల పద్ధతులు, ఇది మనుషుల పద్ధతి అని బైబిల్ సెలవిస్తుంది. భస్మ బుధవారం రోజున బూడిదకు ఒలివ నూనె కలిపి నుదుటిపై సిలువ గుర్తు వేసుకునే ఆచారం గురించి కూడా బైబిల్ గ్రంథంలో కనిపించదు. పాత నిబంధన గ్రంథములో సంఖ్యాకాండము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిది పదో వచనాలు చూసినట్లయితే, మరియు పవిత్రుడైన ఒకడు ఆ పెయ్య యొక్క భస్మమును పోగు చేసి పాలెం వెలుపలను పవిత్ర స్థలమందు ఉంచవలెను. పాప పరిహార జలముగా ఇశ్రాయేలీయుల సమాజమునకు దాని భద్రం చేయవలెను. అది పాప పరిహారార్థ బలి. ఆ పెయ్య యొక్క భస్మమును పోగు చేసిన వాడు తన బట్టలు ఉదుక్కొని సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును. ఇది ఇశ్రాయేలీయులకును వారిలో నివసించు పరదేశులకును నిత్యమైన కట్టడ అని లేఖనంలో కనిపిస్తుంది. క్రొత్త నిబంధనలు చూసినట్లయితే హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదమూడు వచనం నుంచి పద్నాలుగు వచనాల వరకు చూసినట్లయితే, ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవుదూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన యెడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకుని క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. పాత నిబంధనలో మేకల యొక్క రక్తము, ఎడ్ల యొక్క రక్తము, ఆవుదూడ బూడిద చల్లుట ద్వారా శరీర శుద్ధి కలుగుతుంది అని నమ్మేవారు. కానీ నేడు వీటిని చల్లుట ద్వారా పవిత్రపరచబడము. క్రీస్తు రక్తము ద్వారా మాత్రమే మనకు మనస్సాక్షి పవిత్రపరచబడుతుంది అని వాక్యం చెలవిస్తుంది. ఈ శ్రమల దినములను అందరూ ఆచరిస్తూ ఎక్కువ సమయం ప్రార్థనలు గడుపుతూ క్రీస్తు శ్రమలను ధ్యానిస్తూ ఆధ్యాత్మికంగా పెరగడానికి ఈ శ్రమల కాలం ఎంతో ఉపయోగపడతాయి. కానీ ఆచారబద్ధంగా చేయడం, ఆజ్ఞల ప్రకారం చేయకపోవడం వాక్యానికి విరుద్ధం. గనుక క్రైస్తవులు అయిన మనము ఏదైనా చెయ్యాలని అనుకుంటే మూడు పద్ధతులలో చూడాలి. ఒకటి, యేసుక్రీస్తు బోధలు ఉండాలి. రెండు, అపోస్తుల బోధలు ఉండాలి. మూడు, ఆదిమ సంఘము ఆచరించి ఉండాలి. ఈ విధంగా మూడు కోణములలో మనము చూడాలి. లెంట్ డేస్ చేయడంలో తప్పు లేదు, కానీ ఆధ్యాత్మికంగా బలపడుతున్నాము అనే భ్రమలో దేవుని వాక్యాన్ని విరుద్ధంగా పనులు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. లెంట్ డేస్లను నిర్వహించేవారు ఆచారాలకు అతీతంగా నిర్వహిస్తే అది సంఘానికి ఎంతో మేలు చేస్తుంది. లెంట్ డేస్ గురించిన ఈ విలువైన సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీకు దీవించును గాక.